హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు ఉన్నవారికి జుట్టు నల్లబడడం కోసమని ఒక హెయిర్ ప్యాక్ని అయితే మీకు తయారు చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను వీడియోలో నల్ల జీలకర్రని అయితే చూపిస్తున్నాను. నల్ల జీలకర్ర జుట్టు నల్లబడటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. జుట్టుకే కాదండి, ఇది చాలా రకాలుగా మనం యూజ్ చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా ఇది మనకి ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వక్కని చూపిస్తున్నాను. తమలపాకుల్లో వేసుకుంటుంటాం కదా, ఆ వక్కలు అనమాట. ఇది కూడా తలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మార్కెట్లో మనకి ఆన్లైన్లో అండ్ ఆఫ్లైన్లో కూడా మనకి దొరుకుతుంది అనమాట అండి. ఇవి కూడా తలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట అండి. మనకి ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే జుట్టు అనేది నల్లబడుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మనకి ఈజీగా అన్నీ దొరికేవేనండి. ఇక్కడ నేను నల్ల జీలకర్ర అట్లాగే వక్కలు నైట్ అయితే నానబెట్టేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు నల్ల జీలకర్రని యాడ్ చేశానండి. అట్లాగే వక్కలు కూడా ఒక నాలుగైదు వరకు, అంటే జుట్టుకు తగ్గట్టుగా ఇవి యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. చక్కగా ఈ వాటర్ని బయట పాడేయకుండా ఈ వాటర్తోనే మనం గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుందండి. వక్కలు మీకు మిక్సీలో నలగకపోతే గనక నానబెట్టుకునేటప్పుడే రాయితో రెండు మూడు ముక్కలు చేసేసుకుని నానబెట్టేసుకోండి. నైట్ నానబెట్టుకోవాలి, అప్పుడైతేనే మనకి మంచిగా పేస్ట్ కింద రెడీ అవుతుందన్నమాట. గ్రైండ్ చేసుకునేటప్పుడు మార్నింగ్ అయితే గనక నలగవండి, అంతగా అయితే రిజల్ట్ ఉండదనమాట పేస్ట్లోని. అందుకు నైట్ అయితే నానబెట్టేసుకోండి. ఈ వాటర్ అనేది పారిపోయకుండా కంప్లీట్గా ఈ వాటర్తోనే మిక్స్ జార్లో యాడ్ చేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాల్సి వస్తుంది. జుట్టు అనేది నల్లబడుతుంది, షైనింగ్గా ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఈ రెమెడీ కనుక మీరు తయారు చేసుకుని తలకి అప్లై చేసుకున్నట్లయితే రిజల్ట్ మీరే చూస్తారు, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి. వాటర్ వేసుకుని అది బాగా మరిగించుకోవాలన్నమాట. వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఇది ఉడకనిచ్చుకోవాలన్నమాట. రెండు మూడు పొంగులు వచ్చి రెండు సార్లు బాగా మరిగినట్టుగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. అప్పుడే మనకి వీటి ప్రాపర్టీస్ అన్నీ మనకి వాటర్లో బాగా దిగుతాయి అన్నమాట. ఈ విధంగా అయితే బాగా మరిగించుకోవాల్సి వస్తుంది. మంచిగా అయితే మనకి హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. మంచి షైనింగ్గా ఉంటుంది, నల్లగా ఉంటుంది అండ్ సిల్కీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా ఉండదు. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఐరన్ కడాయిని తీసుకున్నాను. ఐరన్ కడాయి యూస్ చేయడానికి ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు హెన్నా పౌడర్ని అయితే యాడ్ చేశానండి. అలాగే ఇక్కడ మీకు నేను ఇండిగో పౌడర్ని చూపిస్తున్నాను. ఇండిగో పౌడర్ వచ్చేసి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. హెన్నా పౌడర్ అయితే తక్కువ వేసుకోండి. హెన్నా ఎక్కువ వేసుకోవడం వల్ల జుట్టు అనేది ఎరుపు అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని హెన్నా పౌడర్ని తక్కువ వేసుకోవాలి, ఇండిగో పౌడరు ఎక్కువ ఉండాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మీకు కరెక్ట్గా అనేది ఉంటుందన్నమాట.
ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోండి. అంటే లైట్ గోరువెచ్చగా అయితే ఉండాల్సి వస్తుంది. కంప్లీట్గా ఫిల్టర్ చేసేసుకోండి, లేదా డైరెక్ట్గా వేసుకోవచ్చు. తలకి కొంచెం పిప్పిలాగా ఉంటుందని నేను ఫిల్టర్ అయితే చేసేసుకున్నాను. డైరెక్ట్గా అట్లా అయినా సరే పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ఏంటంటే తల ఆరినప్పుడు అది పొడి పొడి పొడిగా రాలిపోతుంది అనమాట. అందుకనేసి నేను ఫిల్టర్ చేసేసుకున్నాను. చక్కగా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. గోరువెచ్చగా ఉండాలి లిక్విడ్ కూడాని. ఈ లిక్విడ్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుని, ఇది నానబెట్టుకోవాలని ఏం పని ఉండదండి. ఇది ఇట్లా కలిపేసేసుకుని వెంటనే అయితే వేసేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. జుట్టు చాలామందికి ఇలా పెట్టంగానే అట్లా నలుపు వచ్చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఫస్ట్ టైం పెట్టుకున్నప్పుడే దీని రిజల్ట్ మనకి బాగా అర్థమవుతుందనమాట. ఇది యూజ్ చేయొచ్చో అక్కర్లేదో మీరే కనిపెడతారు, అంత బాగా అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు నేను ఇండిగో పౌడర్ని చూపిస్తున్నానండి. ఇండిగో పౌడరు కట్ చేసిన తర్వాత స్టోరేజ్ మనం చేసుకోవాలనుకుంటే ప్యాకెట్ ఈ విధంగా క్లోజ్ చేసుకుని పైన ఒక పిన్ పెట్టేసుకోండి, లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుని గట్టిగా మూత అనేది పెట్టేసుకోండి. ఇది ఎప్పుడైతే గాలి వెళ్ళిందో చిన్న చిన్న ఉండల కింద ఫామ్ అయిపోతుంది. అట్లా వచ్చిందంటే ఇది వర్క్ అవ్వదు. ఈ ప్యాకెట్ కట్ చేసిన తర్వాత రెండు మూడు సార్లకి వాడేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండొద్దు. అలాగే కలుపుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మిగిలిపోయిందని తర్వాత వేసుకున్నా సరే దీని ఉపయోగం అనేది అస్సలు ఉండదండి. ఇది స్టోరేజ్ కూడా చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాల్సి వస్తుంది కట్ చేసుకున్న తర్వాత. ఇక్కడ నేను మీకు ఒక లిక్విడ్ని అయితే చూపిస్తున్నాను. మీకు ఇట్లా ప్యాక్స్ అవి వేసుకున్న తర్వాత మీరు ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకుని చక్కగా తలకి ఈ విధంగా అప్లై చేసుకోండి. నేను ఈ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఛానల్లో ఉంది. ఇది అయితే కనుక చాలా బాగా వర్క్ అవుతుంది, హెయిర్ ఫాల్ ఉండట్లేదు, అట్లాగే జుట్టు కూడా చాలా బాగా నల్లబడుతుంది అనమాట. జుట్టు ఊడే ఊడిపోయే వాళ్ళకి మంచిగా ఇది హెల్ప్ అవుతుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడూ దొరికే వాటితోటే నేను ఈ లిక్విడ్ అనేది తయారు చేశాను. హెయిర్కి మీరు వారానికి ఒకసారి ఎలాంటి ప్యాక్ వేసుకున్నా సరే ఈ లిక్విడ్ మీరు తలకి అప్లై చేసుకుని నెక్స్ట్ డే మీరు లేదా ఆ రోజైనా సరే మీరు షాంపూ అయితే చేసుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా హెయిర్ గ్రోత్ అనేది మీరే చూస్తారనమాట. ఇది ఆ రోజుకి ఆ రోజు తయారు చేసుకుని పెట్టుకునేది ఏమీ కాదు. చక్కగా మనం ఒకసారి తయారు చేసేసుకుని స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కనుక ఇది వాడుకోవచ్చండి. చాలా బాగా యూజ్ అవుతుంది, జుట్టు అనేది ఊడదు. పైన తమ్నేల్ అయితే ఇట్లా ఇచ్చాను, ఛానల్లో ఈ విధంగా ఉంటుంది. పైన వీడియో చూడండి, తమ్నేల్ పెట్టాను, ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో నచ్చితే కనుక అది చూడాలనిపిస్తే ఈ విధంగా ఉంటుంది తమ్నేలు. వీడియో అయితే క్లిక్ చేసి చూడండి, మంచిగా అయితే వర్క్ అవుతుంది. జుట్టు ఊడిపోయే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఈ లిక్విడ్ని వాడుకోవచ్చండి. జుట్టు కూడా చక్కగా నల్లగా షైనింగ్గా ఉంటుంది వాటర్ వల్ల.
చూడండి, మీకు నేను హెన్నా పెట్టక ముందు హెయిర్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ మనం హెడ్ బాత్ చేసిన తల మీదే మనం హెన్నా అనేది అప్లై చేసుకోవాలి. హెయిర్ అనేది చక్కగా పొడి పొడిలాడుతున్నప్పుడే మనం హెన్నా అనేది పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. చక్కగా ఈ పొడి పొడిలాడుతున్న జుట్టు మీద పెట్టుకోవాలి. ఆయిల్ హెయిర్ మీద అయితే హెన్నా పెట్టుకోకూడదండి, అంటదు అసలు అన్నమాట. మనకి రిజల్ట్ అనేది అసలు బాగోదు అనమాట అండి. ఏ రిజల్ట్ రాదు చెప్పాలంటే ఆయిలీ హెయిర్ మీద అయితే. డ్రై హెయిర్ మీద అయితేనే మనకి కంప్లీట్ రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఈ విధంగా అయితే మీరు ఇంచుమించుగా కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోవడానికి చూడండి, ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోండి. అప్పుడే రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. మీకు కుదుళ్ళకే మెయిన్ కాబట్టి ఎక్కువ కుదుళ్ళు కంటించుకుంటానికే చూడండి, ఒక్కసారికే మీకు బ్లాక్ అనేది వస్తుందన్నమాట అండి. చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ ట్రిప్పే గమనిస్తారనమాట. ఈ విధంగా అయితే ఉంటుందండి. లైట్గా అక్కడక్కడ కనిపించినప్పటికీ మీరు ఇంకొకసారి వేసుకునేసరికి నెక్స్ట్ వీక్ పెట్టుకున్న ఫిఫ్టీన్ డేస్కి పెట్టుకున్న హెయిర్ అనేది కంప్లీట్గా కవర్ అయిపోతుంది. ఇది వెంటనే మీకు బ్లాక్ వచ్చే రెమెడీని అయితే మీకు నేను పోస్ట్ చేస్తున్నాను. చూడండి, హెయిర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మీరు లిక్విడ్ కూడా ఆ విధంగా మీరు తయారు చేసుకుని వాడినట్లయితే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. మీకు ఇమీడియట్ బ్లాక్ అనేది వస్తుంది. చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తెల్ల జుట్టుతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఇమీడియట్గా బ్లాక్ కలర్ రావాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మంచిగా అయితే యూజ్ అవుతుందండి ఈ వీడియోని, అందుకే నేను పోస్ట్ చేశాను. Thanks for watching.